శ్రీ రెడ్డమ్మ తల్లి ఆశీస్సులతో రెడ్డి ప్రసాద్ గారు, పాలంపల్లి గ్రామం, కడప రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా. కుడివైపు ఎర్రగిత్త, ఎడమవైపు తెల్లగిత్త. దస్తగిరి స్వామి ఆశీస్సులతో షేక్ పీరా గారు, అప్పనపల్లి గ్రామం, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా. మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఆహా,
బాయ్స్ పక్కన గర్ల్స్ పక్కన
ఏంది?
బాయ్స్ పక్కన గర్ల్స్
చలిగాలులు మొదలైతున్నాయి.
వస్తాలేవా ఎట్లా?
నిజాండి.
ఆహా, ఏ ఏమదే క్యారే బుల్బుల్. శనగబెల్ల పాష ఆ పక్క కుత్త కుత్త అంటాంది మావా. ఆహా, ఏడో జత వారు బయలుదేరి రావాలి. గణమద్దిలేటి స్వామి ఆశీస్సులతో హరిత గారు ఏపదిన్న వారి జత బయలుదేరి రావాలి. అబ్బా, చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలేవు, వాడిపోతా. అబ్బో, రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
సిగ్నల్
నాలుగో స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
సిగ్నల్
రెడ్డి గారు, రెడ్డి ప్రసాద్ గారు పాలంపల్లి, షేక్ పీరా గారు అప్పనపల్లి వారి పోటీలో ఉన్నాయి. అబ్బో!
రాత్రి మనం రూమ్ రూమ్లో పోదాము. రూమ్లో ఉన్నాం.
ఏ రూమ్లో
రూమ్ ఇస్తారు మనకి.
మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
పోటేకుంటే దిగలేదు.
రెడ్డి ప్రసాద్ గారు పాలంపల్లి కడప రూరల్, కుడివైపు ఎర్రగిత్త, ఎడమవైపు తెల్లగిత్త. షేక్ పీరా గారు అప్పనపల్లి రుద్రవరం మండలం నంద్యాల జిల్లా
ఏ తెలుగు
కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి.
అఖండ ఎద్దు అఖండ
గారి
ఆ
దానికి పోతున్నాడు
ఏమంది
ఆ
కామెడీ రవి ఉండండి రవి దానికి
ఆ
రవి రవినా
కామెడీ
ఆహా!
మాది తెల్లదోటి ఆరు బళ్ళల్లో కడతండి.
ఏడో జత బయలుదేరి రావాలి.
మీ ఆయన సైడ్ తాడెత్తున్నా.
ఆహా!
లేదా
C B L Ongole bulls.
C B L ఒకటి తెల్లది ఉన్నది. మా ఊరికాడ పందెం కట్టింటే మోకాలి మీద పడింటే పనుకుంటుంది అన్నారు అందరూ.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. షేక్ పీరా గారు అప్పనపల్లి. హో హో హో!
గార్ల తిన్నది అఖండ
సూడు సూడు సూడు.
గార్లనే.
అఖండ ఎద్దు అట్ట దానికి చేసినారు మా నాయనలు.
అవును, ఇప్పుడేమే రెస్ట్లో పెట్టినారు దాన్ని అక్కడ.
కానీ ఏందో కాలు ఎరిగినది నష్టం పెట్టినారు. దింపుతాడు వాళ్ళు రేపు రేపు వస్తాడు వాళ్ళ వాడికి
పోతాడు మీ నాయన ఇప్పుడు? పోవడం లేదా?
పోవడంలే ఉండంగా మేము వచ్చిన కాడికి వస్తాయి.
ఆహా!
పోతాడు అట్లా అట్లా అట్లా.
ఒకసారి దీనికి వస్తాను, ఒకసారి దానికి వస్తాను. ఇదేందన్నా
పైకి లేదు పైకి లేదు.
అంటే
ఐదో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
పెట్టి పై కొట్టు అంతే కదా.
రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి కూడా పదహైదు సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి.
క్లారిటీ బాగుంటుంది.
ఒక్క చేత్తో ఒక్క చేత్తో ఒక్క చేత్తో సాహెబు. వయ్యా
అది నాలుగు పళ్ళు ఉన్నట్టుంటుంది అనిపిస్తుంది.
అరే బుల్బుల్ ఏమది రాజు, వేట మొదలైంది. బతకండి రా బతకండి రా అంటే వినలేదు. రాత రాసిన భగవంతుడొచ్చిన ఆపలేడు. రైడు బాక్సులు చూసుకో ముందు, కట్టితో వస్తుంది పా.
ఏడో జత వారు బయలుదేరి రావాలా? హరిత గారు యాపదిన్న వారి జత రావాలి. పడుతుంది పట్టుకోండి. కఠిన పరిస్థితి.
లైవ్కు ఏమైనా ఫోటో పెట్టినా మద్దిలేటి స్వామిది మద్దిలేటి స్వామిది మద్దిలేటి స్వామి
ఎవరిది పెట్టలే, పెట్టేటప్పుడు ఫోటో తీసుకున్నాను, అప్పుడు యాడ్ చేసి ఆయనది యాంకర్ ఇద్దరిది పెడతాలే.
అదే అదే నాది కూడా ఒక పక్క పెట్టు, నీకు పంపిస్తా ఫోటో.
సర్లే, సైడ్ పెడతాలే. సరే,
ఇదే కదా నీ నెంబరు?
ఎన్న కాడింది ఎన్న కాడి
అదే నా నంబరు.
నాది
నాలుగు నిమిషాలు.
నాది పదకొండు.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సిగ్నల్ రాదు లైవ్, మీరు డౌన్లోడ్ చేసి పెట్టాల్సిందే.
సిబిఎల్
అంటే ఊరి పేరు
సమయం మూడు నిమిషాల.
షాబాల. షాబాల
ఉండలే అప్ప చెప్పు మళ్ళీ ఎవరి పేరు
చిక్క
నన్నంటే ఇలా ఎత్తరా నువ్వు చెప్పు. నీ పేరు నీ పేరు ఏం పేరు చెప్పు.
భాస్కర్.
ఏందుందిప్ప బి అంటే సి అంటే ఏమో బి.
యాలేప్పా.
ఏడో రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో రెండు వందల పంతొమ్మిది అడుగులు లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు. మూడో స్థానానికి మూడు నిమిషాల ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ రోజు యొక్క మద్దిలేటి స్వామి సన్నిధి ఒక్క చేత్తో ఒక్క చేత్తో మద్దిలేటి స్వామి సన్నిధికి విచ్చేసినటువంటి యాభై మంది రైతు సోదరులు భక్తాదులందరూ కూడా విరివిగా పాల్గొని భోంచేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఆకలి కాలే. తీ.
రెండు నిమిషాల సమయం అన్న సత్రాలు ఏర్పాటు చేశారు. క్రమ పద్ధతిలో వెళ్లి భోంచేయాల్సిందిగా ఆహ్వానిస్తున్నారు.
కజ్జలా వీడియో వీడియో
స్టార్ట్ చేసేది తెలుసా? మామూలు లాగది ఈడ ఇట్లా అంటే వస్తుంది అంతే. ఇప్పుడు కట్ చేసేది ఈడ సైడ్కి ముళ్ళు నిన్న లాగా తెలియకపోయినా కూడా ముళ్ళు ఇట్లా పైకి అంటే వస్తుంది. ఆడ వీడియో వస్తుంది ఈడ తీస్తావు కదా. నెక్స్ట్ ఇది బంద్ చేసినాక చూపిస్తాను, అప్పుడు తీసు.
మళ్ళీ బ్లాక్ వచ్చి మళ్ళీ ఇలా
బ్లాక్ వచ్చి మరి కంటిన్యూ అట్లే, మరి అట్లా ఎట్లా తీస్తావు కంటిన్యూ? వేరే వేరే వాళ్ళు కదా.
కాదు, ఇట్లనే కట్ చేసి మళ్ళీ వేరే తెచ్చాను.
తీయచ్చు,
మళ్ళీ ఏంటి పోవాలి బ్యాక్.
వచ్చది అది. అంతవరకు ఏం చేస్తావు? వెయిటింగ్లో ఉంటావు.
ఒక్క నిమిషం రాబా రైట్. సమయం ఉండగానే పోటీ నుంచి క్రాస్ చేస్తున్నారు. ట్రాక్టర్ రావాలి, బండ పాయింట్లే తీసుకోవాలి.